సోదరులు యాక్టివ్గా ఉండుట ఎంత మేలు ఎంత మాట్లాడాలి మనం ఐక్యంగా ఉండాలి ఈ ఐక్యానికి చిహ్నంగా సభికులు సభ మీదున్న అతిథులు ఒకళ్ళొకళ్ళు చేయబట్టుకుని మన ఐక్యతను చాటమని ఒక్కసారి కోరుతా ఉన్నాను సరే కదులునా రగెది దేవుడి ఐక్యతను ఐక్యత థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ రోజున ఈ హైదరాబాద్ లో ఈ మీటింగ్ జరగడం ఇది దేవుడికి కల్పించిన అవకాశం ఇది క్రైస్తవుల యొక్క ఆవశ్యకత తెలిపినటువంటి మీటింగ్ ఈ మీటింగ్కి నేను వచ్చినప్పటికీ నాకు ఐదింటికి నేను చెప్పాను నేను పది నిమిషాల తక్కువ వాడు వచ్చినప్పటికి ఆరు గంటలకు నేను వచ్చినప్పటికీ స్టేజ్ లేదు ఇది లేదు చైర్స్ లేవు బ్యానర్ లేదు ఏమి లేవు ఎవరికి ఏమీ అర్థం అవట్లేదు సాగుతుందో లేదో తెలియని కానీ విశ్వాసంతో ఇక క్వశ్చన్ వాళ్ళందరూ వెయిట్ చేస్తా ఉన్నారు నాకు అనిపించింది ఏంటి పరిస్థితి నేను నన్ను ఇన్వైట్ చేసింది అజయ్ అజయ్కి ఫోన్ చేస్తానా నేను రాలేనన్నా నన్ను అరెస్ట్ చేయాలని చూస్తా ఉన్నారు అరెస్ట్ చేసి తీసుకెళ్దామని చూస్తూ ఉన్నారు ఇప్పటికే చాలా కేసులు పెట్టారు నా మీద మళ్ళీ ఈ మీటింగ్కి పర్మిషన్ ఇవ్వలేదు అజయ్ బాబు లేకుండా మీటింగ్ జరుపుకోండి అజయ్ బాబు ఏం అభినవం లేకపోతే మీటింగ్ జరపకం పర్మిషన్ క్యాన్సిల్ చేసి మరి దేటి ఉన్నా కాదని అర్థం అవుతుంది సరేలే నేను మాట్లాడుతాను అని చెప్పాను ప్రవీణ్ పగడాల గారు మార్చ్ ట్వంటీ ఫోర్త్న రోడ్డు మీద పక్కన పడిపోయి ఆయన మీద బండి పడిపోయి ఉన్నప్పుడు ఇరవై నాలుగు మధ్యాహ్నం కల్లా రాజమండ్రిలో వేలాదిగా జనం వస్తుంది నేను సాయంత్రం అక్కడికి వెళ్ళినప్పటికీ ఏంటి ఎంత జనం వస్తున్నారు వాట్ ఈజ్ హీజ్ ఇంపార్టెన్స్ అండ్ ఎవరో తెలియదు నాకు ఎప్పుడు పేర్కోలేదు చాలాసార్లు చెప్పాలి అంటే మా అబ్బాయి ఒక వీడియో చూపించబాలిష్ ఆఫ్ హిందూ యాడ్స్ చాలా వండర్ఫుల్ గా మాట్లాడింది ఖచ్చితంగా ఆ వీడియో చూసిన తర్వాత చంపే ఉంటారే ఇన్ని అనుకున్నాను సరే ఈవినింగ్ వెళ్ళాను ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే మనం ఒకసారి బ్రీఫ్గా చెప్తాను అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన ఎందుకంటే ఆయన లేకపోతే మీటింగ్ లేదు ఆయన పేరు మీద ఈ మీటింగ్ జరుగుతుంది ఆయన పేరు మీద క్రైస్తవంలో ఐక్యత వస్తుంది గుర్తుపెట్టుకోండి ఆ మనిషి పేరు చెప్తేనే రోమాలు లెక్కపరుచుకుని క్రైస్తువులు ఒకరు కూడా భావోద్వేగానికి లోనయ్యే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి అటువంటి మనిషిని ఎదారుణం అంటే సాయంత్రం పోలీసులు అందరూ కూర్చున్నారు ప్రైవేట్ పథకాల బాగుమర్వారు వచ్చారు సీసీ ఫుడే చూపిస్తూ అక్కడ బండి కనపట్లేదు జారిపోయినట్టు కనపట్టలేదు ఫస్ట్ చూపించి రేగితే చూపించి ఇదేనంటే యాక్సిడెంట్ అయింది ఏం కాదు ఇది యాక్సిడెంట్ అన్నారు అంటే బెబ్బా అది యాక్సిడెంట్ అయి చెప్పిన ఇది అందరికీ మీరు కన్విన్స్ చేస్తారు డిఎస్పీ ఎలిసిన ఎస్పీలు అందరూ ఉన్నారు అందరూ కన్విన్స్ చేస్తారు మీకు కన్విన్స్ చేయాల్సిన ఏంటి ఏదో దాస్తున్నారు ఇలాగంటే అది ఫస్ట్ టైం ఇమీడియట్ గా నేను బయటకు వచ్చాను అది యాక్సిడెంట్ అని చెప్తున్నారు కానీ యాక్సిడెంట్ కాదు ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సిడెంట్ అవడానికి ఇమీడియట్ హండ్రెడ్ పర్సెంట్ ఏదో జరిగింది అని చెప్పి బయటకు వచ్చి చెప్పాను నైట్ అంతా అక్కడే ఉన్నాం పదకొండు ఇంటి వరకు ఉన్నాను అక్కడ కొరవేలు అన్నాను వెళ్ళన్నా మేము అనుకుంటాం అంటే ఏంటంటే రాత్రి కానీ కదా ఈ బాడీని తీసుకుని వెళ్ళిపోతుందేమో అని ఒక భయం హైదరాబాద్ అమలు చేస్తారేమో అని ఎందుకంటే ఎఫ్ఐఆర్ పొద్దున్న జరిగితే సాయంత్రం నేను గట్టిగా అడిగేంత వరకు ఎఫ్ఐఆర్ వేయలేదు సరే అందరిని పెట్టి మార్నింగ్ వచ్చేట పోస్ట్ మార్టం చేయాలి వీడియో తీ తీస్తామన్నారు ఇంకో డాక్టర్ ఏమన్నా ఆటమన్నా వేస్తానని చెప్పి కోరుకుంటూ వెళ్ళిపోయారు దాని తర్వాత పోస్ట్ మార్టం ఎంక్విస్ట్ రాయడానికి పన్నెండు గంటలు తీసుకున్నారు చాలా కావాలని డ్రాగింగ్ చేసి రెండు వందలకి పోస్ట్మార్టం తీసుకెళ్ళి తీసుకొచ్చిన నేను బాడీ ముందు చూసాయి తర్వాత చూశాను మార్టం అయినా తర్వాత చాలా మేకప్ చేసిన తర్వాత కూడా ఈ చెట్టు ఎలా కట్ అయిపోయి ఉంది తప్పితే ఇక్కడ నుంచి ఇక్కడికి బడ్డలతో నరికేసినట్లు నేను చూశాను బాడీ ఖచ్చితంగా యాక్సిడెంట్ నేను నమ్మడం గారు సమాజం అంతా నమ్మింది దేశం అంతా నమ్ముతుంది అంతర్జాతీయ అంతర్జాతీయ సమాజం అంతా కూడా నమ్ముతుంది అంతర్జాతీయ సమాజం కూడా నమ్ముతాం ఇటువంటి పరిస్థితుల్లో అక్కడ బాడీ ఉండగానే ఇక్కడ ప్రవీణ్ పగడ్వాల్ గారి అకౌంట్ సీజ్ చేశారు ప్రవీణ్ పగడ్వాల్ గారి ల్యాప్టాప్ ఐపాడు తీసుకుని వెళ్తాను అక్కడేమో రెండు ఫోన్లు ఐఫోను సీజ్ చేద్దామని చెప్తే ఇంకొక డౌట్ ఉంది ఇప్పుడు చెప్పకూడదు కానీ నేను తర్వాత చెప్తానని ఇటువంటి పరిస్థితులన్నీ కనబడినప్పుడు యాక్సిడెంట్ అయితే ల్యాప్టాప్ సీజ్ చేయడం ఏంటి ల్యాప్టాపులు సీజ్ చేయడం ఏంటి లేకపోతే ఇది సీజ్ చేయడం ఏంటి అన్న డౌట్ మనకు వస్తుంది తర్వాత అన్ని టీవీలోళ్ళు పని కట్టుకుని ఆయన్ని ఒక తాగుబోతు కింద తాగుబోతి కింద సృష్టించాలని రకరకాల వీడియోలన్నీ కూడా చేశారు రిలీజ్ చేశారు దాని తర్వాత చాలా క్లియర్ గా నాలుగు రోజులు అయిపోయిన తర్వాత ఎన్సీ ఐజీ ఐజీ ఏం చేశారంటే మేము చేసిన వీడియోలు కాదు అని అన్నారు సరే తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ మూడు రోజులు ఇస్తా అంటారు విచిత్రమైన విషయం చెప్పమంటారా గవర్నమెంట్ ఈ రోజుకు పోస్ట్ మార్టం రిపోర్ట్ రిలీజ్ చేయాలి నేనే నేనే సంపాదించి అఫీషియల్ గా పెట్టాను నాకు తెలుసు కదా సాము బేద దాన ఉపయోగించాలి ఉభయించాలి పోస్టుమార్టం రిపోర్ట్ తీసుకొచ్చాను తీసుకొచ్చారు కోర్టులే ఇప్పుడు ఐదు పన్నెండో తారీఖున ప్రెస్ మీట్ పెట్టారు పదకొండవ తారీఖున పోస్టుమార్టం రిపోర్ట్ వచ్చింది పన్నెండో తారీఖున ప్రెస్ మీట్ పెట్టి ఏవైతే వీడియోలు రిలీజ్ చేశారు ఈ టీవీ వరల్డ్ అయ్యే మళ్ళీ చూపించి అదే అన్ని కేసు కన్క్లో చేస్తున్నారు యాక్సిడెంట్ ఇది అని చెప్పేసి తెలియదు దీన్ని ఎలా మనం విశ్వసించగలం ఇది అసలు బాగాలేదు న్యాయంగా లేదని చెప్పి చాలా గట్టిగా అందరం తగులుకు పదమూడు పద్నాలుగు తయారు చేశాను పిల్లేశాను రేపు సోమవారం మంగళవారం రీపోస్ట్ మార్టం హైదరాబాద్ లో జరగడానికి ఆర్డర్ రావచ్చు హండ్రెడ్ పర్సెంట్ ఆయన చూశాడు మీడియాలో ఆయన ఎవరికి అపకారం చేశారు ఎవరికి అన్యాయం చేశారు ఒకరికి అపకారం కానీ ఒకరికి అన్యాయం కానీ చేసే మనిషి కానీ ఆయన తాగుబోదు అంతకంత కాదే ఎందుకు సమాజంలోనికి ఒక వర్గం ఆయన్ని ఈ విధంగా కించపరచాలని చూస్తుంది ఈ నేను మాట్లాడతానండి ఒక పది నిమిషాలు ప్లీజ్ ఓకేనా ఎందుకంటే నేను ప్రభావ మర్యాదు పాటించేవాడిని అందరూ మాట్లాడాలి కాబట్టి తప్పదు నేను అక్కడ జరిగిన అన్ని విషయాల్లో నేను సరే దానికి నాకు ఏంటి ఇలా చేస్తున్నారు గవర్నమెంట్ ఎలా చేస్తుంది సీట్లు పెడుతుంది కూటమి నాయకులు సీట్లు పెడుతున్నారు యాక్సిడెంట్ అని అది దర్యాప్తు ఎలా ఉందంటే పోలీసుల దర్యాప్తు హత్యని ఎలా ప్రూవ్ చేద్దామని ఉంటున్నట్లే అసలు అది హత్య లేదా యాక్సిడెంట్ అన్నా ప్రూవ్ చేయడానికి లేదు అది యాక్సిడెంట్ అని ఎలా పూవ్ చేయాలి హత్యని కాకుండా యాక్సిడెంట్ అని ఎలా పూవ్ చేయాలన్నా దాని మీదే దర్యాప్తు జరిగింది మనకి ఏదన్నా జరిగినా పోయిన్ జరిగినా కూడా నేర్చుకోవడుకోవడానికి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది బిజినీజారు బయటపడతారు కూడా ఇక్కడ కానీ ఇక్కడ అలా కాదు ముందే వాళ్ళకి ఆసక్తి ఉంది దాకా యాక్సిడెంట్గా చూపించారు పోలీసులు అది ఫాలో అవుతా ఉన్నారు కానీ అది అచ్చనే ఇంకా చెప్తా ఉన్నారు చాలా గురవిస్తారు వాళ్ళు నేను మూడో రోజునే పోస్ట్ మార్టం చేయిస్తానగానే పోస్ట్ మార్టం రిపోర్ట్ ని ఇప్పటి వరకు రాకుండా చొక్కారు ఎంత దారుణం అంటే రిపోర్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ రావడానికి టైం ఇంత తొక్కు పెట్టి ఎంత ఇది చేసినా కానీ మరి కార్యాలు ఏమీ ఆగట్లేదు జరుగుతాను అది దేవుడికి శ్లోచ మనం చూసినప్పుడు ఈ హత్యాకరణం ఇవన్నీ చూసిన తర్వాత మనం పోలీసుల యొక్క వ్యవహారం అన్నీ చూసిన తర్వాత వీళ్ళు ఎలాగైతే బిహేవ్ చేస్తారని అర్థమైన తర్వాత నాకు అర్థమైంది అక్కడ ఆయన చనిపోయిన ప్రదేశం ఎక్కడ ఏదైతే ప్రదేశంలో చనిపోయాదో ఆ పక్కనే మన ప్రాపర్టీ అవుతుంది అక్కడికి అప్రాపర్టీ అంతా ఉంటాను రెండు రోజులు వరుసగా అక్కడికి వెళ్ళేటప్పటికి నవీన్ ప్రకటనలో ఎక్కడైతే చనిపోయారు ఆ స్పాట్ మీదకి వచ్చి అందరూ చూసి అర్థం మోహన్ వెంటనే నాకు ఆలోచన వచ్చింది ఇది దేవుడు నాకు పొందులో పుట్టించిన ఆలోచన పెట్టే నా అధికారులు అప్పుడు ఏమనుకున్నారంటే గుడ్ ఫ్రైడే ఈస్టర్ రేడియోలో వారికి ఉంటారు ఈస్టర్ లో సమాధుల సమాధులు పండుగ కాబట్టి శనివారం సాయంత్రం నాలుగు గంటల ఐదు గంటలకి ప్రవీణ్ పగడాలు ఎక్కడైతే చనిపోయాడో ఎక్కడైతే లాస్ట్ బాడీ దొరికిందో అక్కడ పొత్తులు వెలిగిస్తామని చెప్పి దీనికి ఆర్పాటాలు చేయలేదు ప్రచారాలు చేయలేదు సోషల్ మీడియా ప్రచారం కల్పించి ఏంటండి జనాలు పోలీసులు ఆలోచించారు వ్యక్తి పరిస్థితుల్లోనూ అక్కడ రానివ్వండి ఇవ్వాలన్నారు అన్నారు పర్యవేక్షణ లేదన్నారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందన్నారు సెక్షన్ థర్టీ ఉందన్నారు ఇవన్నీ కురదు అన్నే వచ్చి చేస్తామంటున్నారు కాగా పోలీసులు కొనండి నేను నాలుగైన్ నాకు లాస్ట్గా అడుగుదామని చెప్పి ఆయన నుంచి జనం చేస్తారని చెప్పి మళ్ళీ వెళ్ళారు మూడినా అప్పుడు నన్ను ఒక ఐదు ఆరు వందల మంది పోలీసులు మొత్తం మొత్తందరినీ ఒక్కడే నా కారులోంచి నన్ను దింపడానికి డెబ్బై మంది పోలీసులు పదిహేను నిమిషాలు కట్టింది అది నా ఇచ్చిన జేవరించి అందరూ రాస్తూ అయినా కానీ అక్కడి నుంచి వచ్చి నన్ను రాజమండ్రి గంటలు ఇస్తా ఉన్నారు ఇక్కడ వ్యాపారిగా వ్యాపారిగా అసలు ఎప్పుడు కూడా ఒక మనిషి గురించి ఆయన బాడీ తీసుకెళ్తున్నప్పుడు యాభై అరవై వేల మంది వచ్చే రాజమండ్రి గవర్నమెంట్ ఆసుపత్రి ప్రభుత్వం రాలే నలభై యాభై వేల మంది ప్రభుత్వం ర్యాలీకి వచ్చారు పోలీసులు చేతులు ఎక్కడికి వెళ్ళిపోయి ఆ ప్లేస్ని మనకు అప్పగించేసిన విషయం గొప్ప సంఘటన అండి అది అది ఎవరు ఊహించదు అందుబరించే ఈ ప్రవీణ్ పగడాల ఆయన్ని ఎందుకు చంపాల్సి వస్తుంది మోటివ్ ఏంటంటే కేసు ఈవేళ అంటే అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే ఈ పిటిషన్ అనేది ఈ రాష్ట్రాల్లో ఏదైతే ఉందో మత నిరోధక బిల్లు ఆ మత నిరోధక బిల్లు గురించి మాట్లాడవలసిన జ్ఞానవంతుడైన లాయర్ అవన్నే ప్రయోగపడదాం హింద్ లాక్స్ గురించి ఆయన స్పీచ్ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆయన నిరాకరించగలడు అద్భుతాలు చేయగలడు దేవుడి సహాయంతో మొత్తం దేశాన్ని అంతటినీ ఎరగలం అని అనిపించింది గురించే ఆయన్ని బరిస్తుంది సమాజం అందు గురించే ఆయన ఎవరో తెలియనటువంటి నాగా కూడా మనస్సుకి ఉరి కలిపి పురి కలిపి మనస్సుని పురి కలిపి ఆ ఉద్యమంలో నేను రిలీజ్ చేసుకున్నాలో గేట్లోని పాల్గొనే అఫ్కోర్స్ పుష్కరాజ్యంలో రాజమండ్రిలో సమాజులకి స్థలాలు కావాలని నిరాహార వీక్ష చేస్తే దగ్గర దగ్గర పద్దెనిమిది రోజులు నన్ను పెట్టారు జైల్లో ఎన్టీగా అయిన కూడా జైల్లో ఉన్నాను నేను అది విచిత్రం నా సొంత కేసు అన్నాడు ఎప్పుడు చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు కూడా నేను సీనియర్ తెలుసు మా ఆడపి తెలుసు సీనియల్ సింగర్ నాకు జూనియర్ యూనివర్సిటీలో ఇంత పెద్ద సింగర్ అవుతాడని నేను అనుకోలేదు ఇదందరూ పెద్ద అందనాలు నా జూనియర్స్ కానీ నా సీనియర్స్ కానీ అందరూ అసన్న ఇది ఆనాడు కాస్తవారు దేవుడు ఎప్పుడు నా మీద నా పక్కన ఎప్పుడు ఒక రక్షణలాగా జనామూలిగా క్రియేట్ చేసే చిన్నప్పటి నుంచి మనం ఎదుర్కో అది నేను చూసుకున్నాను ప్రవీణ ప్రగరా అయిపోయిన తర్వాత ఇదే అయిన తర్వాత రేపు మనకి ఇరవై నాలుగో తారీఖున మీ అందరికీ తెలియదు మీరు మీ సంఘాలేకి వెళ్ళిన తర్వాత రేపు ప్రతి సంఘంలోనూ కూడా ఒక విజ్ఞాపన చేయండి ఇరవై నాలుగో తారీఖున మన సంఘస్థులందరం ఒక బస్సు మాట్లాడుకుని మన రాజమండ్రి సభకు వెళ్ళాలి ప్రవీణ్ కగరాల సంతాప బహిరంగ సభకి మనం వెళ్ళాలి ఇరు రాష్ట్రాల్లోని ప్రజలందరికీ ఇరు రాష్ట్రాల్లో ఉన్న చర్చిస్ అన్నీ కూడా ప్రతి ఒక్క చర్చి నుంచి ఒక్కొక్క బస్సు రెండు బస్సులో మూడు బస్సులు మీరే మీ తిరుగుబానలు తిప్పిడ్లు అన్ని దాంట్లో సమకూర్చుకుని ఆ సభకు బయ అది మన భవిష్యత్తుకు నాంది సభ చెప్తా ఉన్నాను క్రైస్తవుల యొక్క శక్తి చూపలేమంది మీకు చెప్తా ఉన్నాను అంతేకాదు ఈ సమాజంలో ఒక మార్పు తెచ్చే గొప్ప సభ ప్రతి పాస్టర్కి ఒక కవచాన్ని ఇచ్చే సభ అవుతుంది మనకి మన పాస్టర్ని కానీ క్రైస్తవ సమాజాన్ని కానీ ఈసనిచ్చుకుని ఏమన్నా మాట్లాడాలంటే ఆ సభను గుర్తు తెచ్చుకునే పరిస్థితులు మనం కల్పించగలం అది దృష్టిలో పెట్టుకోండి అది దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు తయారవండి ఆ సభకు ఆ సభకు వచ్చినప్పుడు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు తెస్తాను కానీ నాకు అన్నింటికన్నా గొప్ప విచిత్రమైన విషయం ఏంటంటే హైదరాబాద్ లో బీజేపీ గవర్నమెంట్ ఉందా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా సభ కాంగ్రెస్ అయితే అజయ్ బాబు రెందుకు కానివ్వలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ బీజేపీ పార్మోహో రామసిరెడ్డి గారు నేనంటున్నా మాట కాదండి ప్రజలంటున్న మీరు నాకు స్నేహితులు అజయ్ బాబు రాజమండ్రిలో మాట్లాడితే తెలంగాణలో కేసులు పెట్టి అరెస్టులు చేసి ఏడు పోలీస్ స్టేషన్ తిప్పి జైలు మీకు సమగిన రాహుల్ గాంధీ సోనియా గాంధీ దృష్టి తీసుకెళ్ళి సోనియా గాంధీ నేను అడిగింది పర్సనల్ గా రాజమండ్రి ఖచ్చితంగా ఆయన దగ్గర రెండు పదిహేను సంవత్సరాలు జరగాలే ఉండేవాళ్ళు పార్లమెంట్ చెప్తాను జరిగింది అంత రైట్ అండి మౌట్ అందరికీ పంపించారు కాబట్టి ఇక్కడ జరుగుతున్న విషయాలు అందరూ కూడా ప్రెసిడెంట్కి రాయండి సోనియా గాంధీ మేడం రాయండి రోహా రాహుల్ గాంధీకి రాయండి ఈమె తెలుసుకుని ఇక్కడ కాంగ్రెస్ లో ఉన్న మంత్రులందరూ ఉన్న సాధనాలను నజము చేశారు భట్టి గారి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారి దగ్గర నుంచి పట్నం ప్రభాకర్ కానీ లేకపోతే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ అందరూ నాకు అత్యంత సన్నిహితులు స్నేహితులు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ నేను మాట్లాడతాను ఆల్రెడీ మాట్లాడాను ఇక్కడ జరుగుతున్నది క్రైస్తవాల్ని రక్షించడానికి చేస్తున్న ప్రయత్నాలగా ఈ ప్రభుత్వం వ్యవహరించట్లేదు డీజీపీ మీ కమిషనర్లు ఏం చేస్తున్నారో చూడు ఇది బీజేపీ అనుకుని యాక్ట్ చేస్తున్నట్టుగా ఉన్నారు మీరు కాబట్టి తగ్గ మనం మీ కమిషన్ ఎంతొద్దు మనుషుల్ని సభలకు రానివ్వకుండా అరెస్ట్ చేస్తామన్న సన్నివేశాలు సీట్లు సృష్టించకండి పోలీసులు చెప్తా ఉన్నారు ప్రెస్ ద్వారా మీరు ఖచ్చితంగా చూద్దరు లేదంటే ఇక్కడే కోరు మంది వీడియో తీసుకొని ఉంటారు ఐడియో సెంట్రల్ ఇంటెలిజెన్సీ స్టేట్ ఇంటెలిజెన్స్ చెప్పండి నేను సీఎం గారి దృష్టికి అలాగే తీసుకెళ్తాను రేవంత్ రెడ్డి గారు మన ప్రాథమిక సూత్రం మన పార్టీ ప్రాథమిక సూత్రం మైనార్టీల్ని కాపాడడం మైనార్టీలకు రక్షణ కల్పించడం వాళ్ళ మీద చర్యలు చేయమని ప్రతి చర్యలు చేయమని కాదు మీరు ఇదే పాటిస్తే మున్ముందు మీరు గడ్డు పరిస్థితి తేరుకోక తప్పదు మీరు కూడా ఒక బిజెపి నాయకుల్లాగా ప్రవర్తిస్తే ఎవరిస్తారు లక్షల మైనార్టీలకి క్రైస్తవులకి ఎప్పుడన్నా ఏదైనా రాజకీయ పవన్లో ఉన్నారా ఎప్పుడన్నా ఏ రాజకీయ పార్టీ సమావేశంలో అన్నా పాల్గొన్నారా ఏ రాజకీయ పార్టీకి ఓటేమని చెప్పారా ఎంత మత సామరస్యంతో ఉంటారు వాళ్ళని ఇబ్బందులు పెడుతున్నది మీ ప్రభుత్వం ఈ సిద్ధాంతి కాబట్టి దీన్ని అందరూ గమనించమని